నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి ముద్వేన్ విలేజ్, కడ్తాల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్. అయితే చూడండి, మన దగ్గర ఇంతకుముందుకు మక్క గురించి వివరించినటువంటి రైతు మనకు పెంటయ్య గారు ఉన్నారు. అయితే వాళ్ళు మక్కతో పాటు మనకి వరిని కూడా ఎక్కువ సంవత్సరాల నుంచి పండిస్తున్నారు. మరి ఎలాంటి రకాలు ఎంచుకొని ఈ యొక్క వరిని సాగు చేస్తూ ఉంటారు, సీజన్లో ఎన్నిసార్లు ఈ వరి పంట పండిస్తూ ఉంటారు, ఈ సంవత్సరం మనకు ఇప్పుడు వేసుకున్నటువంటి ఈ వరి ఎలాంటి రకాన్ని ఎంచుకున్నారు. మెయిన్గా మనకి వరిలో ఉన్నసరికి మనకు నాటు వేసుకున్నప్పటి నుంచి మనకు కొన్ని తెగుళ్ళు కానీ, తర్వాత ఈ పండాకు తెగులు కానీ పెరుగుతూ ఉంటే ఇంకా మనకు కంకి దశలో ఉన్నప్పుడు ఎండు కంకి అని ఇలా మనకు చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అయితే వీళ్ళు దానికోసం ఏం చేస్తుంటారు అనేది ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, పేరు ఊరు చెప్పు.
నమస్తే. పేరు పెంటయ్య, ఊరు ముదివెన్ను, ఆమనగల్ మండలం, అది కడ్తాల మండలం.
సరే, అయితే ఇప్పుడు మక్కతో పాటు మీరు వరి కూడా పండిస్తారు.
అవును, వరి కూడా పండిస్తాం.
ఈ వరి ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నారు?
ఇప్పుడు దాదాపు ఇప్పుడు నాకు ఒక డెబ్బై సంవత్సరాలు. నాకు డెబ్బై సంవత్సరాలు అంటే ఇప్పుడు నేను యాభై సంవత్సరాల సంది పండిస్తూనే ఉండ వడ్లు.
అంటే మీ ఆ యాభై సంవత్సరాల క్రితము ఎలాంటి వడ్లు ఉంటుండే?
అప్పుడు గంట మొలకలు ఉండేవి, గౌడీలు ఉండేవి, దుబ్బ సన్నలు ఉండేది. ఇక తర్వాత అన్ని అవి అవి అయిపోయినాక అంశ వచ్చింది. అంశ వచ్చినాక అంశని కొన్ని రోజులు పండించినాం. అది పోయినాక ఇప్పుడు ఏంది, ఆర్ఎన్ నగర్ అని వచ్చింది. ఆర్ఎన్ నగర్ ఇప్పుడు ఆర్ఎన్ నగర్ పెడుతున్నాం. మన ఆనకాలం బీపీడి పెడతాం, ఈ యాసంగి ఆర్ఎన్ నగర్ పెడతాం, ఇంకేదో సౌభాగ్యాన్ని, ఇంకేదో ఒక ఆ ఒడ్ల పేరు అది ఏదో ఉంది కానీ అది నాకు వస్తలేదు అది.
సరే, అయితే మనకు ఒకసారి గతంలో పండించిన వడ్ల గురించి చెప్పండి. ఎందుకంటే అందరూ ఎక్కువ దిగుబడి కోసం ఇప్పుడు ఆర్ఎన్ఆర్ పండిస్తారు.
అవును.
అయితే మీరు చెప్పినట్టు ఆ యాభై సంవత్సరాల క్రితం ఉన్నాయి కదా, వాటిని ఎట్లా పండించే వాళ్ళు, దిగుబడి ఎట్లా వచ్చేది?
అప్పుడు అవి ఈ పసుల ఎరువు కొట్టేది. పసులు పసులు మస్తుగా ఉండే అప్పుడు. అంటే ఎరువు కొట్టించి ఈ పెద్దగా ఈ మందులు ఎక్కడ అప్పుడు ఆ ఎరువుతోనే పండించేది. కానీ ఎకరానికి ఒక మూడు పుట్ల మూడు కింట ముప్పై బస్తాలు లెక్కన పండించేది. ఇప్పుడు ఈ అడవులుగా ఎరువులు వేసి ఒక్కొక్క ఎకరానికి యాభై బస్తాలు పండిస్తారు.
అవును.
సరే, అంటే ఇప్పుడు దిగుబడి చూసుకుంటున్నాం మనం. అప్పుడు పండినటువంటి పంట తిన్న వాళ్ళు మీలాగా ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు.
మంచిగా ఉండ. మరి ఆ పంట నేను తిన్నా, నేను ఇంకా గట్టిగా ఉండా, నాకేలాంటి ప్రాబ్లం లేదు.
అవు. అంటే ఒకటి ఏంటంటే ఆ పంటను మనం ఇప్పుడు ఎందుకు పండియలేకపోతున్నాం?
పశువులు లేవుగా సారు.
ఆహా.
పశువులు లేక మనం పశువులతో నాగలి గట్టి దున్నుతున్నాం, మనం మొత్తం ట్రాక్టర్లు పెట్టి దున్నుతున్నాం, సర్కారు ఎరువులు వేస్తున్నాం. పశువులు లేని ఎరువు ఎక్కడికి ఉండదు.
అచ్చా!
అంతే.
అంటే మనకు పశువులు ఉండి ఆ పశువుల ఎరువుతోనైతేనే ఆ పంటలు పండియగలుగుతాం మనం.
ఆ పంటలు కండి పండిస్తున్నది.
ఓకే.
ఇప్పుడు ఎక్కడ పశువులు?
ఇప్పుడు ఈ ఆర్ఎన్ఆర్ ఉంది కదా, ఇది మనం ఆ పశువుల ఎరువు వేసి ఏమన్నా పండించగలుగుతామా అట్లా?
అవును, పండియలేము సార్ మనము. పండేక ఆ ఏ అడుగు మంది వేసినా కానీ ఈ సర్కారు ఎరువు వేసిన దాకా పని చేస్తలేదు భూమి. అది అలవాటు అయింది, అలవాటు అయింది.
దానికి అలవాటైంది. అచ్చా! ఓకే. సరే, ఇప్పుడు ఈ సంవత్సరం ఉంది కదా, ఇప్పుడు వానాకాలం ఏమో బీపీటీ వేస్తున్నారు.
అవును, వేసిన
ఇప్పుడు ఇప్పుడు ఎంత విస్తీర్ణం ఉంటుంది భూమి?
ఇదా ఇది రెండు పావుదక్క మూడు ఎకరాలు ఉంటుంది.
పాదొక మూడు ఎకరాలు వేసారు. దీంట్లో మీకు ఎంత విత్తనం బట్టి ఉంటుంది?
ఎంత ఇప్పుడు అది మూడు బస్తాలు దుర్రాదు. ఆర్ఎన్ నగరు ఇరవై ఇరవై కిలోలు అయ్యి మూడు బస్తాలు, అరవై అరవై కిలోలు.
మూడు అంటే అరవై కిలోలు. ఓకే. ఈ అరవై కిలోలు అంటే మీరు మండగట్టి వేస్తారా?
మండే కడతాం. మండే కట్టి మంచిగా భూమి దున్ని జమ్ము కొట్టి అలుకుడు చేసి చల్లుతాం. అట్లా
ఓకే. అంటే ఇప్పుడు కొంతమంది విత్తనాలనే చల్లుకుంటున్నారు.
లే తప్పు అవుతుంది అది చాలా. ఎందుకంటే ఈ మన ఆడుల దిక్కెలా కూళ్ళు ఎక్కువ అయ్యి అది చల్లుతుండ్రు. అది చల్లితే అది నడుము కడతలేదు, గాలి వస్తే ఊరికి అడ్డం పడిపోయి అది పంట మంచిగా వస్తలేదు. ఇదే దీనంతా పంట ఎందుకు వస్తుంది?
అచ్చా అచ్చా.
రాదు అది రాదు.
ఓకే. అంటే పెట్టుబడి ఎక్కువ అవుతుందని.
పెట్టుబడి ఎక్కువ అవుతుంది, కూలీలకు కూళ్ళు ఎక్కువ పెరిగినాయి అని ఆ పని చేస్తున్నారు.
అచ్చా! ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఎకరాలు? మూడు కదా?
పావుదక్క మూడు.
పాదొక మూడు. సరే, మీరు నా అంటే ఇప్పుడు కలుపుగోలు ఉంటాయి కదా నాటుకోవడము అట్లా మీకు ఎంత అయి ఉంటుంది?
కలుపుగోళ్ళు ఇరవై మూడు వేలు అయింది.
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు కలుపుగోళ్ళు. ఐదు బస్తాలు ట్వంటీ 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 ఎయిట్ ఐదు బస్తాలు. ఇక తర్వాత మూడు బస్తాలు అడుగు ఏంటిది మన ఇత్తనాలు. తర్వాత ఇంకేంది ఆరు బస్తాలు యూరియా ఇంతవరకు ఒకసారి చల్లినా. మళ్ళీ తర్వాత ఏం చేసినా మళ్ళీ గడ్డి మందు చల్లినా, అది ఒక మూడు మూడు వేలది. తర్వాత మళ్ళీ ఏం చేసినా మళ్ళీ ఏడు వందల యాభై రూపాయలది మళ్ళీ పై మందు కొట్టినా. ఇంకా ఆడకుండా రేపొక్క మళ్ళొక్క ఇప్పుడు కరుకుటకు వచ్చింది కదా అది, దాన్ని మళ్ళీ రేపొక్క ఐదు బస్తాలు తెచ్చి యూరియా చల్లుతా, విడిచి పెడతా.
ఓకే. సరే, అయితే ఇప్పుడు మనకు మంచి దిగుబడి రావాలంటే మనకు చేను కూడా బాగా మంచిగా పిలకలు గుట్లా మంచిగా వచ్చినాయి. అంటే మీరు ఈ మందుల ద్వారానేనా ఇట్లా మంచిగా రావడం?
మందుల ధరనే మందుల ధరనే.
ఓకే. సరే.
ఇప్పుడు ఏదో మన పిలకలు వచ్చే మందు అని ఉంది, ఒక డబ్బాలో వెళ్ళింది, అది కొంచెం చల్లినాం కదా, దాని దిక్కెల్లా పిల్ల వచ్చింది అన్నమాట.
అచ్చా! అంటే మనకు పిలకలు బాగా రావడానికి కూడా మందులు ఉన్నాయి.
మందులు ఉన్నాయి.
ఓకే. సరే, అయితే చేను కూడా మనకు మొత్తం పచ్చగా అనిపిస్తుంది.
అచ్చా,
కొ కొన్ని ప్లేసుల్లో చూస్తే ఏంటంటే కర్రలు అట్లనే అక్కడే ఎండిపోయినవి, కొన్ని ఆకులు పైన మాడిపోయినట్టుగా కనిపిస్తున్నాయి.
అదే
అంటే మీకు అవి ఏవి లేవు ఇక్కడ.
ఏం లేదు.
అంటే దానికి ఏం వాడి ఉంటారు మీరు?
దాన్ని మేము ఆడింది మొన్న దగ్గర అక్కడ ఒక మడి కొంచెం కరిగట్టు ఎక్కువ మురిగింది. అది మురిగితే కొంచెం అలా రోగం పడ్డది. వెంటనే దానికి మందు కొట్టేసిన మళ్ళీ తిప్పుకున్నది
అచ్చా, ఓకే. అంటే మనకు మురగడం అంటే
కరిగట్టు. ఇప్పుడు మనం ఉరి పోస్తాం అనుకో, ఇరవై ఆరు రోజుల్లో నాటాలని లెక్క పెట్టుకుంటాం అనుకో.
అవును.
అప్పటి సంది మనం స్టార్టింగ్ చేస్తే నీళ్ళు సరిపోయి వెళ్ళక స్టార్టింగ్ చేసుకుంటూ పోతుంటే ఫస్ట్ దున్న మడి మురుక్కు మురుక్కుంటూ వచ్చేవరకల్లా మనం కలుపుకొచ్చేవరకల్లా జర చలికాలం ఉరి బాగా పెరగదు కదా. పెరగక అది ఒక వారం పది రోజులు పడుతుంది. పరిగె వరకల్లా ఏం చేస్తుంది, కరిగట్టు మురుగుతుంది. మురిగి నాటగానే కళ్ళ కర్రకు బలం ఇయ్య పట్టి ఇయ్యక కొంచెం అలా తెగులు చుట్టుకుంటుంది అన్నమాట.
అచ్చా అచ్చా.
కొంచెం ఏంటంటే ఇది మన బీటి పొలం అయితేనేమో ఏం కాదు. అక్కడి పక్క మళ్ళీ మేము ఏం చేసినాం, వెంటనే మళ్ళీ బీపీటీ అడుగు దున్యాం. అక్కడ కొంచెం మళ్ళీ ఇది కాగానే వెంటనే మందు ప్రయోగ చేసినాం, కలుపుకున్నాం.
ఓకే. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మీరు నాటుకొని?
ఇదా ఇప్పుడు అది మూడు నెలలు అంటే ఇది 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 చల్లిన నారు పోసిన ఒక ఆరం లోపల దాన్ని ఇత్తనం వేసింది. దానికి దీనికి ఒక తేడా ఒక పది రోజులు పెట్టు, అది ఒకటి పది రోజులు
అంటే ఇది ఒక డెబ్బై ఎనిమిది రోజులు అవుతుంది ఇది కూడా.
డెబ్బై అంటే ఆ డెబ్బై రోజులు అవుతుంది అన్నమాట అంతే.
ఓకే. అంటే మనకి పొట్ట దశలో ఉన్నప్పుడు అంటే మనకి ఏమైనా ఇప్పుడు దోమ కానీ అట్లాంటివి వస్తుంటాయి కదా, దానికి ఏం చేస్తుంటారు మీరు?
అవును, మళ్ళీ పై మేము దో మళ్ళీ మందే ఆడిస్తాం, పై మందే ఆడిస్తాం. దానికి దోమకేంది పై మందే. ఒకవేళ నట్టపురు కంటే గుళికలు చల్లుతాం అన్నమాట.
అంటే ఎక్కడ వస్తుంది నట్టపురుగు మనకు?
లోపల మొయ్యలలో ఏళ్ళలు వచ్చి ఆ మొయ్యని చంపుతుంది అన్నట్టు, కొరుకుతుంది కింద ఏరుబురు లేక.
ఏరువురు లాగానా? ఓకే.
అది దానికి ఇంత ఉసుకలు కలిపి గుళికలు సన్యం అంటే దాన్ని పనిచేస్తుంది అన్నట్టు అట్లా.
ఓకే, సరే. అయితే ఇప్పుడు ఈ ఏదైతే మీరు ఎంచుకున్నారో ఈ ఆర్ఎన్ఆర్ అంటే ఎంత గతంలో మీకు బీపీటీ వానాకాలం పండించారు కదా, అంటే ఇప్పుడు ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది అప్పుడు చూస్తే?
అవును. ఇప్పుడు ఇదా ఇప్పుడు మూడు ఎకరాలంటే దగ్గర దాదాపు ఒక పన్నెండు దాకా, పన్నెండు పుట్ట దాకా అంటే ఇక లెక్క పెట్టాలి, ఒక పుట్టికి పది బస్తాలు లెక్క,
ఓకే. అంటే దాదాపు ఒక హండ్రెడ్ వంద బస్తాల పైన రావచ్చు.
ఆ వంద బస్తాల పైన.
సరే. అంటే ఇప్పుడు ఈ గతంలో పండించారు కదా బీపీడీ, అది ఇప్పుడు మనకు పండదా ఈ సీజన్లో?
అవును, అది టైం ఎక్కువ గుంజుతుంది. ఇదేమో నాలుగు నెలల పదిహేను రోజులకు ఐదు నెలలకి ఇది వస్తే అది ఆరు నెలలు గుంజుతుంది. మరి ఈ కాలంలో అది వేసుకుంటే మనకు నీళ్ళు ఎండాకాలంలో దెబ్బతినమ్మా.
అచ్చా అచ్చా.
ఆనకాలం అయితే పర్వాలేదు, ఆనలో బోన్లో పడితే ఏం కాదు. ఇక ఇప్పుడు ఈ కాలం దాన్ని వెయ్యరు,
అచ్చా, అంటే టైం ఎక్కువనే వేయరు.
టైం ఎక్కువనే వెయ్యరు.
నేనేం అంటే మామూలుగా పండదేమో వేయరు అనుకుంటున్నా నేను.
పంతది కానీ టైం ఎక్కువ అయితే వెయ్యరు, ఎవరు వెయ్యరు దాన్ని యాచింగిన ఎక్కడ కనిపించదు.
అవును, ఎక్కడ కనిపించదు. సరే, ఓకే. మనకు ఆ, గతంలో మనకు ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక యాభై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి వరిని పండించినటువంటి అనుభవం ఉంది. అప్పటి నుంచి మారుతున్నటువంటి ఈ యొక్క నూతన వంగడాలను చేంజ్ చేసుకుంటూ ఇప్పుడైతే ఆ, మనకు ఆర్ఎన్ఆర్ వచ్చినప్పటి నుంచి ఈ సీజన్లో యాసంగిలో ఎక్కువగా అయితే అదే ఎంచుకొని పండిస్తున్నాం అని చెప్తున్నారు. ఓకే, ఇది ఈ వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరే.
సరే నాయన.